Hi friends, welcome to my channel. Doctor ICU నుండి లక్కీని చెక్ చేసి బయటికి రాగానే మిత్ర, వివేక్, జాను, దేవయాని అందరూ డాక్టర్ని లక్కీకి ఎలా ఉంది అని అడుగుతుండగా, లక్కీ చాలా నీరసంగా ఉంది, తనకి బ్లడ్ అవసరం పడేలా ఉంది, తనకి బ్లడ్ చాలా అవసరం అని డాక్టర్ అంటుండగా, నాది తీసుకోండి సార్, నాది తీసుకోండి అని మిత్ర, వివేక్ అంటుంటారు. పాపది ఏబి నెగటివ్ గ్రూప్ అని అనగానే మిత్ర డల్గా నాది ఆ గ్రూప్ కాదు సార్ అని అనేస్తాడు. ఇక వివేక్ కూడా సైలెంట్ అయిపోతాడు, తన బ్లడ్ గ్రూప్ కూడా అది కాకపోవడంతో. ఇక ఇక్కడ పాప తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నారా, ఉంటే తల్లిది కానీ తండ్రిది కానీ పాప బ్లడ్ గ్రూప్ ఖచ్చితంగా అయ్యుంటుంది అని డాక్టర్ అనగానే బాధపడుతూ ఉంటాడు మిత్ర. ఇక మళ్ళీ డాక్టర్ ఇలా అంటుంటాడు, వేరే హాస్పిటల్స్లో కానీ బ్లడ్ బ్యాంక్లో కానీ బ్లడ్ ట్రై చేయండి అని చెప్పి వెళ్ళిపోతాడు. మిత్ర లక్ష్మిని అక్కడికి రానివ్వకపోవడంతో వేరే చోటులో కూర్చొని లక్ష్మి జున్నుని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక కార్లో మనీష దేవయానితో మాట్లాడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఒకవేళ Lakshmi blood group Lucky blood group ఒక్కటే అని తెలిస్తే లక్ష్మీయే లక్కీ కన్న తల్లి అన్న నిజం బయటపడిపోతుందా ఆంటీ అని టెన్షన్ పడుతూ ఉండగా, లక్ష్మికి లక్కీ బ్లడ్ గ్రూప్ తెలియదు కదా అని దేవయాని అంటూ ఉండగా, లక్ష్మికి తెలియకపోవచ్చు కానీ జానుకి తెలిసింది కదా అని అంటూ మళ్ళీ ఇలా టెన్షన్ పడుతూ ఉంటుంది. Lucky blood group Lakshmi blood గ్రూప్తో match అయితే లక్ష్మీయే లక్కీ కన్న తల్లి అని బయటపడిపోతే నా పని అవుట్ ఆంటీ అని మనీషా కంగారు పడిపోతూ ఉంటుంది. ఈ బ్లడ్ గ్రూప్ ద్వారా లక్ష్మీయే లక్కీ కన్న తల్లి అన్న నిజం బయటికి తెలుస్తుందా? లక్ష్మి లక్కీకి రక్తం ఇవ్వడానికి మనీషా, మిత్ర ఒప్పుకుంటారా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.